హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargava Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే టోటల్ చాలా హాట్ టాపిక్ అండి. అంటే వరల్డ్ అంతా ఈ టాపిక్ గురించే మాట్లాడుకుంటున్నారు. మనం ఆస్ట్రాలజీ యాంగిల్లో ఒకసారి ఎలాంటి గ్రహస్థితి వలన ఇలాంటివి ఏర్పడతాయనేది చూద్దాం. ఆ టాపిక్ ఏంటంటే EpsteinFiles. So మనము ఈ మధ్యకాలంలో ఏది ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా ఎక్కువగా ఇవి బాగా వైరల్ అవుతున్నాయి కదా. సో ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో రకరకాల మనకు అంటే ఆ పెద్ద పెద్ద సెలబ్రిటీలు తమ యొక్క అంటే ఆ కోరికలను తీర్చుకోవడానికి వాళ్ళు చిన్నపిల్లలను వాడినారు అనే విషయం ఆ ఎప్స్టీన్ ఫైల్స్లో ఉందన్నమాట. సరే, మరి ఈ చిన్న పిల్లలను వాడడం అనేది ఏంటి అంటే దీన్నే మనము ఇంగ్లీష్లో పీడోఫీలియా అని కూడా అంటారు. అంటే చిన్న పిల్లల పట్ల ఆకర్షణ, అది లైంగికంగా ఉండడాన్ని పీడోఫీలియా అంటారనమాట. సో ఈ పీడోఫీలియా ఉన్నవాళ్ళు నిజంగా సమాజంలో చాలా, అసలు సమాజానికి ఒక పెద్ద చేటండి వీళ్ళు. సరే, ఇక ఈ పీడోఫిలియా గురించి, దానికి సంబంధించిన ఆ గ్రహాల కాంబినేషన్స్ గురించి చూద్దాం. ఈ పీడోఫిలిక్ వాళ్ళు ఎక్కువగా ఎలా ఉంటారంటే, మనకు వీళ్ళని పరిశీలన చేయాలి అంటే పంచమ, సప్త, అష్టమ ఈ మూడు స్థానాలు మనకు చాలా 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 ఇంపార్టెంట్ అంటే. ఓకేనా? పంచమ, సప్తమ, అష్టమ స్థానాలు. ఇక వీటికి కారకత్వం వహించే గ్రహాలు గురుగ్రహం, తర్వాత కుజగ్రహం, శుక్రగ్రహం, రాహు. సో ఈ గ్రహాలన్నీ కూడా మనకు పీడోఫిలిక్ని ఇస్తాయన్నమాట. ఇవి డిపెండ్స్ ఆన్ the అంటే ఆ యొక్క పరిస్థితిని, స్థితిగతుల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వాటి యొక్క స్థితులు, ముఖ్యంగా గ్రహాలు ఏ అవస్థలో ఉన్నాయి, వక్రంగా ఉన్నాయా, ఎలా ఉన్నాయి, రుజుమార్గంగా ఉన్నాయా అనేది కూడా మనము కన్సిడరేషన్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఏం చేస్తారంటే చాలా రహస్యంగా మొలెస్టేషన్ అనేది చేస్తూ ఉంటారన్నమాట. అది చిన్నపిల్లలు ఇట్లాంటి ఇది మీద అనమాట. సో ఇది ఎంతటి భయంకరమైన చర్య, అది కూడా అతి రహస్యంగా వీళ్ళు చేయడం అనేది అష్టమ స్థానాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. మనకు ఉన్న కోరికలు అంటే ఇలాంటి వాళ్ళు కావాలి అని రేకెత్తించేది పంచమ స్థానము. వాటి యొక్క తీవ్రతను అంటే ఆ పార్టిసిపేషన్ ఇచ్చే ఆ ఎఫర్ట్ను ఇచ్చేది సప్తమ స్థానం.
సో ఇలా ఈ స్థానాన్ని బట్టి మనము ఇలా ఈ స్థానాన్ని బట్టి మనము ఆ పీడోఫిలిక్ వాళ్ళని గుర్తించవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనకు మేజర్ రోల్ ప్లే చేసేది కుజశుక్రులని చెప్పుకున్నాం కదా, తర్వాత రాహు అన్నమాట. ఎందుకంటే ఈయన గురించి నేను ఎన్నో వీడియోలో చెప్తూనే వచ్చాను. ఈయన ఒక మాయాగ్రహం కాబట్టి ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు ఇస్తాడో కూడా తెలియదు. ముఖ్యంగా ఈ రాహు అనేవాడు సాంప్రదాయ వ్యతిరేకి. ఇంకా షష్టమ స్థానంలో ఉన్నప్పుడైతే ఇక భయంకరమైన సాంప్రదాయ వ్యతిరేకిగా మారుతూ ఉంటాడు. ఈ రాహువు కొన్నిసార్లు అదేమంటారు సేమ్ సెక్సువల్ ఆ ఇంట్రెస్ట్ని ఇస్తూ ఉంటాడు. మనం ఈ మధ్యకాలంలో గేస్ అని చెప్పుకుంటున్నాం, లెస్బియన్స్ అని చెప్పుకుంటున్నాం, ఇంకా LGBTQ ఇంకా ఏవేవో ఉన్నాయి దాని తర్వాత. సో ఇలా ఇటువంటి వాటి పట్ల ఆకర్షణకు ఆయన కారణకమవుతాడు. ఇంకా కొన్నిసార్లు చూస్తే అష్టమ స్థానం మీద కొన్నిసార్లు వక్రశని దృష్టి ఉన్నప్పుడు కూడా ఇలా తయారవుతుంటుందన్నమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏ ఏ గ్రహాలు ఎటువంటి కారకత్వాన్ని ఇస్తాయనేది. తర్వాత శిక్ష గట్రా అవన్నీ కూడాను తర్వాత సంగతి. ఈ పీడోఫిలిక్ ఆలోచనలు ఇచ్చేది. ఇక ముఖ్యంగా మనం గురుగ్రహం గురించి మాట్లాడుకుంటే, ఎందుకు గురువు అంటే అంత శుభగ్రహం కదా, మరి ఎందుకు ఇలా ఇస్తున్నాడు అంటే గురువు అనేవాడు పిల్లలను రిప్రజెంట్ చేస్తాడు. అలాంటి గురువు వక్రమైనప్పుడు వక్రబుద్ధి వచ్చేస్తుంది. అసలుకి కొన్నిసార్లు ఏమవుద్దంటేనండి, ఈ వక్ర గురువు జాతకంలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా పంచమ స్థానం కానీ అష్టమ వక్రం ఉన్నప్పుడు కానీ వీళ్ళు పాపం చిన్నప్పుడే ఆ చైల్డ్ మాలెస్టేషన్కి గురి అవుతారు. అది ఏదర్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అష్టమ గురువు కొన్నిసార్లు వక్రంగా ఉన్న వాళ్ళు చిన్నప్పుడు ఒక సెక్సువల్ అబ్యూజ్ అండ్ సెక్సువల్లీ వాళ్ళు కొంచెం హెరాస్మెంట్కి చిన్నప్పటి నుంచే గురవుతారు. ఇది ముఖ్యంగా మరి ఆ గురువుని రాహుకిన కొంచెం ఇది చేశారనుకోండి, గురుచండాలం ఇలాంటివి ఉన్నప్పుడు ఇక వాళ్ళు నిజంగా హెరాస్ చేయబడతారు కూడా. మనం ఎన్నో వినింటాం కదా, 8 ఏళ్ళ పాపకి 12 ఏళ్ళ పాప ఇట్లా అయింది. మొన్న మధ్య ఒక అబ్బాయికి పాపం <clears throat> ఎవరో ఇలా బాగా హెరాస్ చేశారు, ఇలా అన్నీ వింటూ ఉంటాం కదా. సో ఇదంతా కూడాను రాహువు జూపిటర్ ఇట్లాంటి ఎఫెక్ట్లు అన్నమాట. సో పెద్దవాళ్ళైతే కుజుడు శుక్రుడు కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, చిన్నపిల్లలకైతే ఇలా గురు రాహువుల ఎఫెక్ట్ అనేది కూడా ఉంటుంది. అది వాళ్ళ జాతక రీత్యా చూసుకొని ఇంతకు నిజంగా ఇట్లాంటి మాలెస్టేషన్స్ జరుగుతాయా ఏంటి అనేది కొంచెం మనము గమనించుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఉందన్నమాట. సో ఇదండి ఈరోజు టాపిక్.
పీడోఫీలియా అనేది ఎలా చూడాలి జాతకంలో అంటే చిన్న పిల్లల మీద లైంగికంగా చూసే దృష్టిని పీడోఫీలియా అంటారు. సో దీన్ని ఎలా అరికట్టవచ్చు అంటే ఈ గ్రహాలకు సంబంధించిన కాస్త పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ థాట్స్ ఇన్వోకింగ్ అనేది కూడా వాళ్ళకు తగ్గిపోతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో నెక్స్ట్ వచ్చేసి దశమహావిద్యల్లో మన దగ్గర ఒక 6 దశమహావిద్యలు వచ్చాయండి. సో ఇంకా ఎవరైనా మనకు డొనేట్ చేయాలనుకుంటే డొనేట్ చేయండి. Thanks for watching.